పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Jyothirmayam ఆస్ట్రాలజీ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం జూలై నెల 21వ తేదీ నుంచి 27వ తేదీ వరకు వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ఆల్ టైమ్ బెస్ట్ అని చెప్పాలి. ఎందుకంటే ఎక్కడా కూడా ప్రతికూలమైనటువంటి గ్రహస్థితి వృశ్చిక రాశి వారికి లేదు. అన్ని రకాలుగా బ్రహ్మాండంగా ఉంది. కీలకమైనటువంటి వ్యవహారాలలో అత్యంత ధైర్యంగా, సాహసోపేతంగా ముందుకు వెళ్తారు. మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు బ్రహ్మాండమైనటువంటి భవిష్యత్తును సూచిస్తున్నాయి. చేపట్టినటువంటి కార్యక్రమాలలో కూడా శీఘ్రమైనటువంటి కార్యసిద్ధి కలుగుతూ ఉంది. విద్యార్థులు వారి కష్టానికి తగిన ఫలితాన్ని పొందుతారు. అయితే ప్రాథమికంగా కనుక తీసుకుంటే బిగినింగ్లో విద్యార్థులు వారు కోరుకున్నటువంటి రంగంలో సీటు పొందడానికి కొద్దిగా ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. కారణం ఏమిటంటే చతుర్థంలో శని వక్రంలో ఉన్నాడు. అయినప్పటికీ కూడా ఉత్తమమైన ఫలితాలు విద్యార్థులు పొందుతారు. కొద్దిగా కష్టపడినట్లయితే అది కొంచెం శ్రమతోటి గొప్ప ఫలితాన్ని పొందుతారు. ఇంకా 9వ స్థానంలో రవి శుక్రగ్రహాలు. వృశ్చిక రాశికి దశమ స్థానాధిపతి రవి 9వ స్థానంలో ఉన్నాడు. అలానే సప్తమాధిపతి శుక్రుడు 9వ స్థానంలో ఉన్నాడు. శుక్రుడు 9వ స్థానంలో కనుక ఉంటే వృశ్చిక రాశి వారికి అపారమైనటువంటి ఆనందం కలుగుతుంది. మనస్సుకు నచ్చినటువంటి సంఘటనలే జరుగుతాయి. మనస్సులో మీరు ఏదైతే బలంగా ఇది జరిగితే బాగుంటుంది, ఇలా ఉంటే బాగుంటుందని కోరుకుంటారో ఖచ్చితంగా అలా జరగటానికి వృశ్చిక రాశి వారికి అవకాశం ఏర్పడుతూ ఉంది. దాంతోపాటు బాల్యమిత్రుల యొక్క కలయిక ఈ వారంలో వృశ్చిక రాశి వారికి గొప్ప ఆనందాన్ని ఇస్తుంది. ముఖ్యంగా కొన్ని ఉద్యోగపరమైనటువంటి విషయాలలో, వ్యాపారపరమైనటువంటి విషయాలలో కీలకమైన నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేస్తూ ఉంటారు. సంతానపరంగా శుభవార్తలు కూడా వింటారు. కానీ సప్తమ స్థానంలో కుజుడు యొక్క సంచారం జరుగుతున్న కారణం చేత అనవసరమైనటువంటి విషయాలలో జీవిత భాగస్వామితో ఆర్గ్యుమెంట్స్ చేయొద్దు, వివాదాల జోలికి వెళ్లకుండా ఉండడం మంచిది. ఆర్గ్యుమెంట్స్ కనుక చేసినట్టయితే సమస్యలు అనేటటువంటివి పెరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ వారంలో నూతన గృహ నిర్మాణం కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తూ ఉంటారో ప్రయత్నాలు కూడా చక్కగా ఫలిస్తాయని చెప్పాలి. 21వ తేదీ ఉదయం నుంచి 23వ తేదీ ఉదయం 9 గంటల వరకు ఉండే సమయంలో మిత్ర బలం పెరుగుతుంది, సోదర బలం పెరుగుతుంది, సహకారం పెరుగుతుంది. దూరం అయిపోయిన వాళ్ళ దగ్గర అవుతూ ఉంటారు. ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేటువంటి వారికి ఈ వారం అనుకూలమైన సమయం అని చెప్పాలి. 23వ తేదీ ఉదయం 9 గంటల నుంచి 25వ తేదీ ఉదయం 11 గంటల వరకు మీకు గృహంలో మార్పులు చేయటానికి, కొత్త కొత్త అగ్రిమెంట్స్ చేసుకోవడానికి, రిజిస్ట్రేషన్స్ చేసుకోవడానికి చాలా అనుకూలమైన సమయం అని చెప్పాలి. 25వ తేదీ ఉదయం నుంచి 27వ తేదీ రాత్రి వరకు సంతానపరమైన విషయాలలో కానీ, విద్యాపరమైన విషయాలలో కానీ, విదేశాలకు ఏదైనా ప్రయాణం చేసేటటువంటి విషయాలలో కానీ బ్రహ్మాండమైన ఫలితాన్ని పొందుతారు. ఇవి వృశ్చిక రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.